Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
Janavari 15వ తారీఖు బుధవారం రోజున ధనస్సు రాశి వారికి రాహుకేతు కుజుల గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరి జీవితం ఒక మలుపు తిరగబోతూ ఉంది. వీరి దశ అనేది మారబోతూ ఉంది. ఖచ్చితంగా ధనస్సు రాశి వారు మట్టి ముట్టినా సరే బంగారంగా మార.
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
బోతూ ఉంది. అయితే ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది, వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు లభించబోతున్నాయి, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిత్య జీవితంలో మనకు జరగబోయేది ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనేటటువంటి ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే ధనస్సు రాశి వారి గురించి ఈ రోజున తెలుసుకుందాం. ధనస్సు రాశి యొక్క పూర్తి వివరాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి బృహస్పతి. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారికి రాహువు కుజుల సంచారం వల్ల ధనస్సు రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశి వారి యొక్క జాతకరీత్యా ఈ సమయం వీరికి అత్యంత అనుకూలంగా ఉంది. ఈ రాశి వారి జాతకం పరిశీలించినట్లు అయితే విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ సమయంలో బలోపేతం అవుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. ఇది ధనస్సు రాశి వారికి అద్భుతమైనటువంటి రోజుగా నిలిచిపోతుంది. సంపద అనేది అద్భుతంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎప్పటి నుండో ఉండేటటువంటి కొన్ని రకాల స్థిరాస్తికి సంబంధించినటువంటి గొడవలు పరిష్కార సమస్యలు అంటే పరిష్కారం లభిస్తుంది. సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు వార్త వాక్య పరంగా వ్యాపారాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. చేసేటటువంటి ప్రతి పనిలో కూడా కలిసి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారు ఉన్నతాధికారుల నుండి మంచి ప్రశంసలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అరుదైనటువంటి ఒక అవకాశం కూడా రాబోతుంది వీరికి. ఈ యొక్క అంటే ధనస్సు రాశి వారికి నక్కతోక తొక్కినంత గొప్ప ఫలితం రాబోతూ ఉంది. ధనస్సు రాశి వారికి అద్భుతం అనేది విపరీతంగా ఉంది. అంతేకాదు ఈ రాశి వారికి మంచి ఫలితం, గోచార ఫలితం లభించబోతూ ఉంది. ఇక ఈ ధనస్సు రాశి వారి యొక్క అంటే వ్యక్తిత్వం చూసుకున్న, ఇటు నక్షత్రాల అంటే అనుకూలత చూసుకున్న, గ్రహాల అనుకూలత చూసుకున్న చాలా బాగా ఉంది అని చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది విపరీతంగా ఉంది. ఇది ఈ యొక్క ధనస్సు రాశి వారికి స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ సమయంలో సమాజంలో గౌరవం అనేది అధికంగా లభిస్తుంది. ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. ఉద్యోగాల విషయానికి వస్తే మంచి పురోగతి ఉంది కూడా. అలానే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ సమయంలో మంచి, ముఖ్యంగా ఈ వీరికి రాత్రి 11:52 కుజుడు పునర్వాస నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. ఇక ఇదే సమయంలో రాహువు ఉత్తర భద్ర నక్షత్రానికి కూడా ప్రవేశించబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు చేసే నక్షత్ర సంచారం వలన లాభం అనేది వీరికి అధికంగా ఉంది. అధికంగా లాభం అనేది పొందుతారు. అంటే రాత్రి 11:52 ధనస్సు రాశి వారికి వింతలు జరుగుతాయి. అంటే మంచి జరుగుతుంది, అద్భుతాలు చూస్తారు. అది ఏ విషయంలో అంటే గనక చెప్పలేము. ఎందుకంటే మంచి జరుగుతుంది. వారికి ఏది అనుకూలంగా ఉంటుందో, ఏది జరిగితే వారు సంతోషంగా ఉంటారో, ఎలాంటి వార్త అందితే ధనస్సు రాశి వారు చాలా సంతోషంగా ఉంటారో వారికి తెలుసు. అంటే మొత్తానికి వీరికి గ్రహాల అనుకూలత అద్భుతంగా ఉంది. ఇక వీరికి అన్ని విధాలుగా మేలు అనేది జరుగుతుంది. కనుక ఈ ధనస్సు రాశి వారికి మంచి శుభయోగం అయితే నడుస్తూ ఉంది. కానీ ఏ రకమైనటువంటి శుభవార్త అయినా సరే వీరికి అందే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వీరికి ఖచ్చితంగా మంచి శుభయోగం అయితే రానుంది. వీరు మట్టి ముట్టినా సరే బంగారంగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనస్సు రాశి వారికి తల్లి సైడు నుండి సంపద వస్తుంది. అంటే తల్లికి సంబంధించినటువంటి కొన్ని సంపదలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలకు వేతనం పెరుగుతుంది. బాధ్యతలు కూడా అందులోనే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే నిరుద్యోగులకు విదేశాలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది. సంపద అనేది చాలా బాగా పెరుగుతుంది. సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అధిక సంపన్నానికి అంటే అధిక సంపన్నం ఉన్నటువంటి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. జీవితాంతం కూడా డబ్బుకి లోటు లేకుండా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇలా danassu రాశివారు చాలా మంచి గోచారం లభిస్తుంది. తద్వారా వీరికి జీవితాంతం కూడా స్థిరపడేటటువంటి యోగం కనిపిస్తూ ఉంది. గ్రహాల అనుకూలత అధికంగా ఉంది. డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో తండ్రి నుంచి కానీ తల్లి నుంచి కానీ డబ్బు అనేది అందుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఉద్యోగం లభించే అవకాశం 100కి 100% కనిపిస్తుంది. అలాగే వీరికి విదేశాల నుంచి కూడా అవకాశాలు వస్తాయి. ప్రమోషన్ వంటి వాటితో వీరు చాలా సంతోషంగా ఉంటారు. దీనితో పాటు ధనలాభం కలుగుతుంది. ప్రభుత్వం నుంచి మంచి గుర్తింపు పొందుతారు. అలానే కొంతమంది danassu రాశికి చెందినటువంటి వ్యక్తులు భారీగా ఆదాయం పెరుగుతుంది. చేతికి భారీగా ఆదాయం పెరగటంతో పాటు కొన్ని అంటే పనులు అనేవి ఆగిపోయినటువంటివి కూడా ముందుకు సాగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ danassu రాశి వారికి భారీ ఆఫర్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మంచి లాభాలతో పాటు భారీ ఆఫర్లు పొందుతారు. వృద్ధి బాగుంటుంది. అలానే వీరికి కొత్తగా అవకాశాలు కూడా తలుపు తడతాయి. వీటిని ఉపయోగించుకోవాలి. సూర్యుడు వీరికి మంచి ఫలితాలను ప్రారంభిస్తూ ఉన్నాడు. గ్రహాలకు దక్షిణ చేయడంతో పాటు అంటే ప్రదక్షిణ చేయటంతో పాటు నవగ్రహాలు ఉన్న ఏ ఆలయంలో అయితే నవగ్రహాలు ఉంటాయో ఆ ఆలయానికి danassu రాశివారు వెళ్ళి ప్రదక్షిణలను చేయటంతో పాటు సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్య భగవానునికి ఆద్యం సమర్పించండి. ఇలా చేయటం వల్ల ఇంకా మీకు రావాల్సినటువంటి ధనం రావటం కానీ, డబ్బు విషయంలో కానీ, ఇలా ప్రతి విషయంలో కూడా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. దీర్ఘకాలికంగా వెంటాడుతున్నటువంటి కొన్ని సమస్యలు కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. విపరీతమైనటువంటి రాజయోగం వస్తుంది. దరిద్రం అనేది ఏదైనా ఉన్నా సరే తొలగిపోతుంది. ఇలా danassu రాశి వారికి ఖచ్చితంగా బాగుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాత్రి 11:50 తర్వాత danassu రాశి వారికి కొన్ని గ్రహాల మార్పు చేర్పుల అనుకూలత పెరుగుతుంది. గ్రహాల యొక్క అనుకూలతతో పాటు వీరికి గ్రహ బలం పెరుగుతుంది. తద్వారా రాత్రి 11:52 ఈ యొక్క danassu రాశి వారికి శుభం అనేది జరుగుతుంది. ఒక శుభవార్తను వింటారు. అలానే వీరికి ఏదైతే చిక్కులు ఉన్నాయో ఆ చిక్కులు సమస్యల నుండి విముక్తి కూడా తప్పకుండా లభిస్తుంది. danassu రాశి వారికి మంచిగా ఉంది. గోచారం అంతా కూడా చాలా బాగా నడుస్తుంది. తెలుసుకున్నారు కదా danassu రాశి వారికి ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.